సాహిబుల్లో నాలుగు రకాలు ఉంటారు ఎన్ని రకాలు పోయి నాలుగు రకాలు అనగానే చాలామంది షేక్ సయ్యద్ మొగల్ పఠాన్ అంటారు అవునా నేను అది చెప్పను మొదటి రకం సాహేబులు వీళ్ళను డైలీ సాహిబులు అంటారు వీళ్ళు ప్రపంచపు చివరి అంచున ఉన్న మారుమూల కుగ్రమం ఉన్న సాహిబుల్లాగానే కనపడతారు ఎందుకంటే వీరి ముఖమునకు మహమ్మదు రసూలుల్లా సల్లిల్లా సల్లెం గారి సున్నతలలోకెళ్ళ ప్రప్రథమ సున్నతైన గడ్డం ఉంటుంది మరియు వారి వేషాధారాన్ని ఇస్లాంని పోలి ఉంటుంది వారు నమాజులు స్థిరపరుస్తారు వారి సంతానాన్ని మసీదు వైపుకు మళ్లిస్తారు వీళ్ళ గురించి ఎక్కువ చెప్పాల్సిన అవసరం లేదు వీళ్ళను డైలీ సాయువులు అన్నారు ఇంకా సెకండ్ రెండవ రకం ఉంటారు మోస్ట్ ఇంపార్టెంట్ పర్సన్స్ వీళ్ళను జుమ్మా సాయువులు అన్నారు వీళ్ళు కరెక్ట్ జుమ్మా రోజే వస్తారు అది లేట్గా వస్తారు ఫాస్ట్గా పోతారు సిగ్గులేని సినిమాకైతే గంట ముందు పోతారు అల్లా ఇంటికి అరగంట ఆలస్యంగా వస్తారు సినిమా తొందరగా అయిపోతే జబీ షోగాయజీ అంటారు అదే మసీదులో భయాన్ని లేట్ అయితే అవిహోగానికి అవి అంటారు వీళ్ళు ఇంకా మూడో రకం వీళ్ళు పదకొండు నెలలు ఓవర్ జోగిపోదు పండల రంగానే గుస్సలు లేచి కూర్చుంటారు వీళ్ళు రంజాన్ సాహిబులు అన్నారు రంజాన్లో ఫజర్ జొహర్ అసర్ మగిరి మాషల్లా అల్లా విందులు వినోదాలు ఇఫ్తార్లు ఆ వింతలు ఈ వింతలు పులకింతలు అన్నీ చెప్తారు మగిరి వస్తాంది ఇఫ్తార్ చేస్తారు ఇంటికి వెళ్తారు టోపీ తీస్తారు బూట్లో పడేస్తారు పక్కన సాతి అడుగుతాడు అజీ రంజాన్ మీద తరావే జీ అంటే మరి రంజాన్ మీద రోజారథం పొలెం పనికి తరావే పడతాం బొలెంకా జీ అంటాడు ఈయన ఇక నాలుగవ రకం వీళ్ళను జనాద సాహులు అంటారు నేను సచ్చినాక ఎట్టా మోసుకపోతారులే నేను ఎందుకు రాయన చదవడం అని వీళ్ళు అంటారు ఇది కాదు నమాజులు స్థిరపరచండి నమాజా ఋగ్వేదంలోని వాక్యం మమేకం నమాజ్ అంటే ప్రణమిల్లడం సాష్టాంగ ప్రణామాలు చేయడం ఇది భయ అందుకోసమే తు దేశజీ జ్యోతి జన్ చాలా మంది అడుగుతారు నన్ను కూడా ఏమయ్యా సాహిబ్ గారు ఏమన్నా నువ్వు చూసినావా నువ్వు ఎందుకు ముసల్మాన్ అన్నవయ్యా అని నాకు ముస్లింలు అడుగుతారు చాలామంది నేను ముస్లిం కాలేదయ్యా ఇస్లాంలోకి వచ్చానని అంట అవునా భయ్ కరెక్ట్ కాదా ముస్లిం వేరే ఇస్లాం వేరే ఇస్లాంలోకి వచ్చిన వారు ముస్లిం అవుతారు ఒకవేళ ముస్లిం ఓడిపోయినా పర్వాలేదు కానీ ఇస్లాం గెలవాలి ముస్లిం ఈరోజు ఉంటారు రేపు పోతాడు కానీ ఇస్లాం ప్రణయం వరకు ఉంటుంది అది

నచే శివానైవ చవలింగం తను ఎవరికి పుట్టలేదు ఇంకొకరికి జన్మనివ్వలేదు సకారణం కరణాది సాధిసో ఏ కారణము చేతనైనా సాధించి శోధించాలనుకుంటే నగ్నం పరితత్మయామి అతను ఇచ్చిన జ్ఞాన సంపద ద్వారా తెలుసుకోండి చూడండి పోయి ఇస్లాం ఏం చెప్తుంది మనమేం చేస్తున్నాం మనం ఏమన్నా అంటే దాదా దాదీసే అత బలెమాట నేర్చుకున్నారు జనా రూత పదం ఇది ఖురాన్ ఉంది హదీస్ ఉంది పెద్ద పెద్ద పండితులు ఉన్నారు విశదీకరించే వాళ్ళు ఉన్నారు విశ్లేషించే వాళ్ళు ఉన్నారు విన్నవించే వాళ్ళు ఉన్నారు విన్నపాలు పెట్టుకునే వాళ్ళం కావాలి వాళ్ళకు చేద్దామా ఇన్షాల్లా